తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగం జరిగినట్టు వెలుగులోకి వచ్చిన సంచలన కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ తుది దశకు చేరుకుంది. దాదాపు పదిహేను నెలల పాటు దేశవ్యాప్తంగా పన్నెండు రాష్ట్రాల్లో విస్తృతంగా సాగిన ఈ దర్యాప్తు ఇప్పుడు కీలక మలుపు తిరిగింది. నేడో రేపో నెల్లూరు ఏసీబీ కోర్టులో తుది ఛార్జ్ షీట్ను SIT అధికారులు దాఖలు చేయనున్నారు. ఈ కేసుకు సంబంధించిన మూలాలు తమిళనాడు నుంచి ఉత్తరాఖండ్ వరకు విస్తరించినట్లు SIT గుర్తించింది. కల్తీ నెయ్యి సరఫరా వెనుక భోలే బాబా ఆర్గానిక్ డెయిరీ సంస్థ డైరెక్టర్లు పోమిల్ జైన్, విపిన్ జైన్లు ప్రధాన సూత్రధారులుగా ఉన్నట్లు విచారణలో తేలింది. AndhraPradesh తో పాటు ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా సహా మొత్తం పన్నెండు రాష్ట్రాలకు ఈ అక్రమ వ్యవహారానికి సంబంధాలు ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు. శ్రీవారి లడ్డూ తయారీలో ఉపయోగించిన నెయ్యి నాణ్యతపై అనుమానాలు తలెత్తిన నేపథ్యంలో ప్రారంభమైన ఈ దర్యాప్తు క్రమంగా ఒక అంతర్రాష్ట్ర కుట్రగా మారింది. కల్తీ నెయ్యి తయారీకి అవసరమైన రసాయనాల కొనుగోళ్లు, వాటి సరఫరా మార్గాలు, నిల్వ కేంద్రాలు, అలాగే ల్యాబ్ రిపోర్టుల మోసాలపై SIT అధికారులు లోతైన విచారణ చేపట్టారు. నెయ్యిలో జంతు కొవ్వులు, హానికర రసాయనాలు కలిపినట్లు ఆధారాలు లభించాయని, వాటి కొనుగోళ్లకు సంబంధించిన బిల్లులు, బ్యాంక్ లావాదేవీలు, ట్రాన్స్పోర్ట్ రికార్డులను సీజ్ చేసినట్లు సమాచారం. ఇదే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి బయటకు వెళ్లిన నగదు లావాదేవీలపై కూడా అధికారులు కూపిలాగారు. సరఫరాదారులకు చెల్లించిన మొత్తాలు, మధ్యవర్తుల పాత్ర, అనధికార కమిషన్లు, లంచాల అంశాలపై కీలక ఆధారాలు సేకరించినట్లు తెలుస్తోంది. నెయ్యి నాణ్యతపై వచ్చిన హెచ్చరికలను పట్టించుకోకుండా సరఫరాను కొనసాగించిన అధికారులు, ఉద్యోగులు, మధ్యవర్తులపై ప్రత్యేకంగా విచారణ జరిపారు. ఈ క్రమంలో కొనుగోళ్ల విభాగానికి చెందిన ముగ్గురు జనరల్ మేనేజర్లు, జీఎంలు నిందితుల జాబితాలో చేరడం తీవ్ర సంచలనంగా మారింది. సంస్థ అంతర్గత వ్యవస్థలో జరిగిన లోపాలు, ఉద్దేశపూర్వక నిర్లక్ష్యం, లంచాల లావాదేవీలు ఈ కేసును మరింత సంక్లిష్టంగా మార్చాయి. గత ఏడాది మే నెలలో దాఖలు చేసిన తొలి ఛార్జ్ షీట్లో ఇరవై నాలుగు మంది నిందితులుగా పేర్కొనగా, ఆ తర్వాత దర్యాప్తు కొనసాగిస్తూ నవంబర్ ఇరవై మూడున మరో పన్నెండు మందిని నిందితులుగా చేర్చుతూ SIT మెమో దాఖలు చేసింది. దీంతో మొత్తం నిందితుల సంఖ్య ముప్పై ఆరుకి చేరింది. వీరిలో సరఫరాదారులు, డెయిరీ సంస్థల యాజమాన్యం, మధ్యవర్తులు, ట్రాన్స్పోర్ట్ నిర్వాహకులు, ఉద్యోగులు ఉన్నట్లు సమాచారం. ఈ కేసుకు సంబంధించి మొదట ఫిర్యాదు చేసిన ప్రళయ కావేరి మురళీకృష్ణను నిందితుడిగా చేర్చడం చర్చనీయాంశంగా మారింది. SIT అధికారులు ఇప్పటివరకు వేలాది పేజీల డాక్యుమెంట్లు, డిజిటల్ ఆధారాలు, బ్యాంక్ స్టేట్మెంట్లు, కాల్ డేటా రికార్డులు, సీసీటీవీ ఫుటేజ్ను సేకరించారు. వివిధ రాష్ట్రాల్లోని డెయిరీ యూనిట్లు, గోదాములు, రసాయన సరఫరా కేంద్రాల్లో సోదాలు నిర్వహించి కీలక ఆధారాలు స్వాధీనం చేసుకున్నారు. కల్తీ నెయ్యి తయారీ విధానంపై నిపుణుల అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు ల్యాబ్ పరీక్షల నివేదికలను ఛార్జ్ షీట్లో భాగంగా చేర్చారు. ఈ అక్రమ వ్యవహారం వల్ల శ్రీవారి ప్రసాదం పవిత్రతకు భంగం కలిగిందన్న ఆరోపణలు దేశవ్యాప్తంగా భక్తుల్లో ఆందోళన కలిగించాయి. ఇప్పుడు దాఖలు చేయనున్న తుది ఛార్జ్ షీట్లో కొత్త నిందితుల పేర్లు ఉండొచ్చన్న సమాచారం ఉత్కంఠను పెంచుతోంది. రాజకీయ, పరిపాలనా స్థాయిలో మరిన్ని పేర్లు బయటపడతాయా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి కేసులో న్యాయం జరిగి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు, ప్రజలు ఆశిస్తున్నారు.